హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు విద్యాశాఖ వారు ఒక DSC సంబంధించినటువంటి ఒక నోట్ అయితే పెట్టడం జరిగింది. హాల్ టికెట్లకు సంబంధించి నిన్న హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ కావడం జరిగింది. చాలామందికి ఒకే హాల్ టికెట్ రావడం అనేది జరిగింది, బోత్ మీడియంస్ అప్లై చేసిన వారు. సో దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అయితే విద్యాశాఖ వారైతే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Candidates who have applied for the same category post in different medium, you will have exam on the same day in same session. The marks obtained by you will be considered for all mediums applied for, subject to medium eligibility. So ఇక్కడ ఒకే అభ్యర్థి English medium and Telugu medium రెండు మీడియంలకు అప్లై చేసినప్పుడు ఒకే హాల్ టికెట్ రిలీజ్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ అభ్యర్థికి ఒకే సెషన్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ యొక్క పేపర్ బోత్ మీడియంలో ఉంటుంది కాబట్టి సో ప్రాబ్లం అనేది ఉండదు అనే ఉద్దేశంతో ఒకే హాల్ టికెట్ని ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ యొక్క క్లారిఫికేషన్ని విద్యాశాఖ వారైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు రెండు రకాల పోస్టులు మీడియం పోస్టులకు అప్లై చేస్తే కొన్ని జిల్లాల అభ్యర్థులకు ఒకే సమయంలో రెండు పరీక్షలు ఉన్న వారికి ఒకే హాల్ టికెట్ ఇచ్చారు. ఏదైనా ఒక మీడియం పేరుతో హాల్ టికెట్ జారీ చేయడం అనేది జరిగింది. ఫలితాలు ఇచ్చిన తర్వాత ఒకే జాబితాతో మెరిట్ ఆధారంగా ఎంపిక ఉంటుందని వారైతే నోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. విద్యాశాఖ వారు జాగ్రత్తగా గమనించండి. రెండో విషయం చూసుకున్నట్లయితే మిగతా జిల్లాల అభ్యర్థులు రెండు రకాల పోస్టులు, ఒకటి లోకల్, నాన్ లోకల్ అప్లై చేసి ఉంటే అటువంటి వారికి రెండు హాల్ టికెట్లు జారీ చేయడం అనేది జరిగింది, గమనించండి. సో ఇక్కడ ఒకే అంటే రెండు మీడియంలకు సంబంధించి ఒకే సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సోషల్ ఉందనుకోండి, తెలుగు మీడియం అప్లై చేశారు, హిందీ మీడియం అప్లై చేశారు, చేస్తే మీకు ఒకే హాల్ టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎగ్జామ్ అనేది ఆ యొక్క సెషన్ ఒకే సెషన్లో ఒకే డేట్లో మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి సో నో ప్రాబ్లం. అందుకే ఒకే హాల్ టికెట్ను ఏదైనా ఒక మీడియం పేరుతో జారీ చేయడం అనేది జరిగిందని వారైతే మీకు క్లారిటీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రెండో విషయం, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా English medium and Telugu medium రెండు ఒకే డిస్టిక్లో అప్లై చేసుకున్నప్పుడు, ఎస్జిటికి రెండు మీడియంలో అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒకే హాల్ టికెట్ ఇంగ్లీష్ మీడియంతో కానివ్వండి, తెలుగు మీడియంతో కానీ ఒక హాల్ టికెట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి, టెన్షన్ తీసుకోకండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే, మీ హాల్ టికెట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఏమైనా మీ హాల్ టికెట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే DSC office ఒక హెల్ప్ డెస్క్కి మెయిల్ చేయండి ఫస్ట్. రైట్, DSC ఆఫీస్కి మెయిల్ చేయండి. ఆ హెల్ప్ డెస్క్కి మెయిల్ చేసిన తర్వాత మీరు ఒకసారి ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి అయినా ఇబ్బందులు ఉంటే హాల్ టికెట్లో మీ పోస్ట్ అప్లై డిస్టిక్ తప్పు రావడం కావచ్చు, మీ క్యాస్ట్ తప్పు రావడం కావచ్చు. సో ఇక్కడ చాలామందికి ఈడబ్ల్యూఎస్ వారు అప్లై చేసుకున్న వారికి ఓసీ అని ఇవ్వడం అనేది జరిగింది హాల్ టికెట్లో. సో అలాంటి వారు ఒకసారి మీరు మెయిల్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆఫీస్కి వెళ్ళకుండా మీరు ఒకసారి మెయిల్ అయితే మీ యొక్క DSC help డెస్క్కి మెయిల్ చేయండి. సో వారు రిప్లై ఇస్తారు ఏంటి అనేది. సో దాదాపుగా ఓపెన్ కేటగిరీకి అయితే ఎవరెవరైతే ఓసీలో అప్లై చేశారో ఈడబ్ల్యూఎస్ పెట్టుకొని, సో వాళ్ళందరికీ ఓసీ అని ఇవ్వడం అనేది జరిగింది. సో జాగ్రత్తగా దాన్ని కూడా గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.